ఓం నమఃశివాయ. మనం ఇవాళ శ్రీకాళహస్తిలో ఉన్నటువంటి భక్తకన్నప్ప దేవాలయాన్ని సందర్శిద్దాం. నిజంగా లొకేషన్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఇందాక చిన్న బిట్టు చూశారు, ఆ తర్వాత చూస్తే ఇంకా బాగుంటుంది. మరి చూద్దాం పదండి. ఓం నమఃశివాయ. మనం శ్రీకాళహస్తి పుణ్యక్షేత్రంలో ఉన్నాము. ప్రస్తుతం మనం భక్తకన్నప్ప దేవాలయాన్ని సందర్శించబోతున్నామండి. మీ అందరికీ తెలిసిందే, శ్రీకాళహస్తి పుణ్యక్షేత్రం పక్కనే భక్తకన్నప్ప దేవాలయం కొండ మీద ఉంటుంది. ఎన్నో మెట్లు ఎక్కి ఈ భక్తకన్నప్ప ఆలయాన్ని సందర్శించాలి. ఈ సాయం సంధ్య వేళ భక్తకన్నప్ప ఆలయాన్ని దర్శించుకోవడంతో పాటు ఆ పైన కొండ మీద మనకు ఇందాక మీరు గమనించి ఉంటారు, శివపార్వతుల విగ్రహాలున్నాయి. అలాగే పైనుంచి చూస్తే వ్యూ అద్భుతంగా ఉంటుంది. మనకు శ్రీకాళహస్తి పట్టణం కనిపిస్తుంది, సువర్ణముఖి నది కనిపిస్తుంది. అలాగే శ్రీకాళహస్తీశ్వర స్వామి యొక్క దేవస్థానం గాలిగోపురాలు, ప్రాకారాలు అన్నీ నయన మనోహరంగా కనిపిస్తాయి. మీరు చూస్తున్నదే భక్తకన్నప్ప ఆలయం. తాళం వేసి ఉంది. లోపల భక్త కన్నప్పకు సంబంధించి ఇది ఉంది. మీరు పైన గమనించుంటారు, భక్త కన్నప్ప యొక్క విగ్రహం మీరు గమనించి ఉంటారు. మీ అందరికీ తెలిసిందే, భక్త కన్నప్ప మహాశివభక్తుడు అని చెప్పేసి. తన జన్మ వృత్తాంతం మనలో చాలామందికి తెలుసు, కానీ కొంతమందికి తెలియదు. నేను కొన్ని ప్రత్యేకమైన అంశాలని మీకు జోడించి ఈ భక్త కన్నప్ప యొక్క జీవిత చరిత్రని చెప్పాలనుకుంటున్నాను. మీ అందరికీ తెలిసిందే, భక్త కన్నప్ప పూర్వనామం తిన్నడు. మరి తిన్నడు భక్త కన్నప్పగా మారిన వైనం గురించి మనం ఇవాళ తెలుసుకుందాం. మీకు తెలుసో తెలియదో, ద్వాపర యుగంలోని అర్జునుడే కలియుగంలో తిన్నడిగా అవతరించాడు, అంటే భక్త కన్నప్పగా అవతరించాడు. ఇది చాలామందికి తెలియదు, ఆశ్చర్యపోతారు కదూ. మనకు తెలిసిన స్థల పురాణాన్ని బట్టి ఈ విషయం అవగతమవుతోందండి. ద్వాపర యుగంలో అర్జునుడే కలియుగంలో తిన్నడిగా అవతరించాడు. ఆ తిన్నడే భక్త కన్నప్పగా కీర్తి గడించాడని మనందరికీ తెలిసిందే. తిన్నడి యొక్క జీవిత చరిత్ర అంటే తన పుట్టు పూర్వోత్తరాలని, అలాగే భక్త కన్నప్పగా మారిన వైనాన్ని తెలుసుకుందాము.
ఈలోగా చూడండి అద్భుతమైనటువంటి సూర్యాస్తమయాన్ని, అలాగే సువర్ణముఖి నదిని మీరు గమనిస్తున్నారు కదా. అక్కడదిగో శ్రీకాళహస్తి పట్టణం. నిజంగా సాయం సంధ్య వెలుగుల్లో పసిడి కాంతులీనుతున్నటువంటి సువర్ణముఖి నదిని చూస్తుంటే నిజంగా మనసు ఆనందానుభూతికి లోనయిందంటే ఏమాత్రము అతిశయోక్తి లేదు. అదిగో చూస్తున్నారు కదండి, పైగా శివపార్వతుల విగ్రహాలు, అక్కడి దాకా వెళ్ళాలి. ధ్వజస్తంభం. ఇది భక్త కన్నప్ప దేవాలయం. తనే మా మిత్రుడు సురేందర్ రెడ్డి, తనే నన్ను ఈ ఆలయాలకు తీసుకెళ్ళాడు. తను శ్రీకాళహస్తిలో ఉంటారు. నాకు ఆత్మీయమైనటువంటి ముఖపుస్తక బావ. చూస్తున్నారు కదండి సువర్ణముఖి నదిని, అలాగే ఇక్కడ ఉన్నటువంటి బహుళ అంతస్తుల భవనాలను. మీ అందరికీ తెలిసిందే, భక్త కన్నప్ప తిన్నడు భక్త కన్నప్పగా మారాడు. ఇందాక నేను అన్నాను, ద్వాపరయుగంలోని అర్జునుడే కలియుగంలో తిన్నడుగా పుట్టాడు అని. ఎందుకు అలా జరిగింది అనంటే, అర్జునుడు ద్వాపరయుగంలో అంటే ఆ జన్మలో శివ సాయుధ్యం పొందలేకపోయాడు. శివ సాయుధ్యం పొందలేకనే ఈ కలియుగంలో తిన్నడిగా తను మరో అవతారాన్ని ఎత్తాడు అని అంటారు. తిన్నడి తల్లిదండ్రులు తండై నాథనాథ దంపతులు. వీళ్ళు బోయ కులస్తులు. సాధారణంగా ఆ రోజుల్లో బోయ కులస్తుల యొక్క వృత్తి వేటకు వెళ్ళడం, వేటాడి అక్కడ వేటలో వాటికి దొరికినటువంటి ఆహారాన్ని తీసుకొచ్చుకోవడం. అలా ఉండగా తిన్నడు కూడా ఒకరోజు వేటకు వెళ్ళాడు. ఆ వేట పూర్తయ్యాక అడవిలోనే ఒక చెట్టు కింద అలా బడలికతో నిద్రపోయాడు. అలా నిద్రపోతున్న సమయంలో తిన్నడికి మహాశివుడు స్వప్నంలో కనిపించి కొద్ది దూరంలో ఉన్న గుడికి వెళ్ళు అని చెప్పాడు. తిన్నడు నిద్ర నుండి మేలుకోగానే ఒక దుప్పి కనిపించింది. దాన్ని వేటాడుతూ వెళ్ళి మొగలేరు చేరుకున్నాడు. మొగలేరు అక్కడ సరిగ్గా తనకు కలలో కనిపించిన శివలింగము దర్శనమిచ్చింది. ఆనందపరవశుడయ్యాడు తిన్నడు. ఎంతో మురిసిపోయాడు. అయ్యా శివయ్య, నీకు నా మీద ప్రేమ ఉంటే మా ఇంటికి రా అని పిలిచాడు. మహాశివుడు రాకపోవడంతో తిన్నడు ఇల్లు వాకిలి మరిచి అక్కడే ఉండిపోయాడు. అంటే శివుడి మీద అంత భక్తి భావన ఏర్పడింది. ఇక పొద్దస్తమానం శివుని సేవలోనే గడపసాగాడు. ఉదయం లేస్తేనే శివలింగం ఉన్న ప్రదేశాన్ని చక్కగా ఊడ్చి శుభ్రం చేసేవాడు. నోటితో నీళ్లు తెచ్చి శివలింగాన్ని అభిషేకించేవాడు. చేతుల్లో పట్టినన్ని బిల్వపత్రాలు కూడా తెచ్చి లింగాన్ని అలంకరించేవాడు.
అంతేకాకుండా తన వృత్తి ఏదైతే ఉందో వేటాడడం, ఆ వేటాడి తెచ్చిన మాంసాన్ని నైవేద్యంగా పెట్టేవాడు శివయ్యకు తినమని. అదే ఊరిలో ఉన్న శివగోచార అనే భక్తుడికి తిన్నడి ఈ యొక్క తీరుతెన్నులు ఏదైతే ఉందో అది నచ్చలేదు. నోటితో నీళ్లు తెచ్చి శివలింగం మీద పోయడమేంటి, మాంసాహారం తీసుకొచ్చి నైవేద్యం పెట్టడమేంటి, ఇదంతా ఆ శివగోచార అనే భక్తుడికి జుగుప్సగా అనిపించేది. మహాశివ, ఈ విపరీతాన్ని నేను చూడలేకపోతున్నాను. పాప పంకిలమైన పనులు చేయడమే కాదు, చూడటము ఘోరమే, ఇంతకంటే చనిపోవడమే మేలు అని ఏడుస్తూ తలను శివలింగానికి కొట్టుకొని చనిపోబోయాడు ఈ శివగోచార అనే భక్తుడు. దానికి మహాశివుడు చిరునవ్వు నవ్వి, శివగోచార భక్త, ఆగు, తొందరపడకు, ఇక్కడే దాక్కుని ఏం జరగబోతోందో చూడు అని అన్నాడు. దాంతో శివగోచారుడు మహాశివుడు చెప్పినట్లే చేశాడు. శివలింగం చాటును నిలబడి అక్కడ ఏం జరగబోతోంది, ఏం జరుగుతుంది అన్నది అంతా చాటుగా వెళ్ళి నిలబడ్డాడు చూడ్డానికి. ఇంతలో తిన్నడు నోటితో నీళ్లు తీసుకొచ్చి ఎప్పటిలాగే శివలింగానికి అభిషేకం చేశాడు. బిల్వపత్రాలని అలంకరించాడు. అలాగే మాంసాన్ని కూడా ఎంతో ఇష్టపూర్వకంగా నైవేద్యంగా శివయ్యకు సమర్పించి పూజ చేశాడు. అయితే శివుడు తనకు పెట్టిన నైవేద్యాన్ని ఆరగించలేదు. ఎందుకు ఇలా జరిగింది? శివుడు తనని తిరస్కరిస్తున్నాడా ఏంటి అని బాధతో అటువైపు చూశాడు తిన్నడు. తీరా చూస్తే శివుడి కంటి నుంచి కన్నీరు కారుతోంది. ఆశ్చర్యపోయాడు తిన్నడు. రుద్రుని నేత్రంలోంచి కన్నీరు కారడం భరించలేకపోయాడు తిన్నడు. పరిగెత్తుకుంటూ వెళ్ళి ఔషధ మొక్కల ఆకులను తెచ్చి ఒక రాయి మీద వాటిని పెట్టి నూరి దాంతో కంటికి కట్టుకట్టాడు. తీరా చూస్తే రెండో కంటి నుంచి కూడా రక్తం కారడం మొదలయ్యింది. ఇక తిన్నడు భరించలేకపోయాడు, సహించలేకపోయాడు. బాణంతో తన కన్ను తొలగించి మహాశివునికి అమర్చాడు. కానీ అప్పుడు మొదటి కంటిలోంచి రక్తం కారడం మొదలయ్యింది. ఏం చెయ్యాలో దిక్కుతోచలేదు తిన్నడికి. విలపించసాగాడు. శివయ్య, విచారించకు, నా రెండో కన్ను కూడా తీసి పెడతాను అంటూ శివుడికి రక్తం కారుతున్న కంటిని గుర్తించేందుకు తన కాలిని ఆ కన్ను దగ్గర పెట్టి రెండో కంటిని పెకలించి తీసి శివునికి అమర్చబోయాడు.
ఇదంతా వెనక నుంచి చూస్తున్న శివగోచారి భక్తుడి ఆశ్చర్యానికి అంతు లేకుండా పోయింది. తిన్నడి అపరిమిత భక్తి ప్రపత్తులకు శివుడు ప్రత్యక్షమయ్యాడు. తిన్నడు మరో కన్ను పెకలించకుండా వారించి, భక్త, నీ నిస్వార్థ భక్తికి మెచ్చాను. కన్ను అప్పగించిన నువ్వు ఇకపై కన్నప్పగా ప్రసిద్ధమవుతావు. సిసలైన భక్తుడిగా చిరస్థాయిగా నిలిచిపోతావు అంటూ తిన్నడికి శివ సాయుధ్యాన్ని ప్రసాదించాడు శివుడు. ఇదంతా శివగోచారుడు ఈ ఉదంతాన్ని కళ్ళప్పగించి చూస్తుండిపోయాడు. అదండి తిన్నడు భక్త కన్నప్పగా మారిన వైనం. తన యొక్క భక్తితో, అచంచలమైనటువంటి భక్తితో శివ సాయుధ్యం, శివుణ్ణి ప్రసన్నం చేసుకొని శివ సాయుధ్యాన్ని పొంది చరిత్రలో భక్త కన్నప్ప మహాభక్తుడుగా నిలిచిపోయాడు. చూస్తున్నారు కదండి ఎలా కనిపిస్తోంది ఈ యొక్క srikalahasti దేవస్థానం. చూడండి, ఆ యొక్క గోపురాలు, ప్రాకారాలు, ఆ యొక్క సూర్యాస్తమయం, అలాగే ఆ బహుళ అంతస్తుల భవనాలు, సువర్ణముఖి నది, ఒకటేమిటండి ప్రతిదీ నయన మనోహరంగా కన్నుల పండువగా తిలకించవచ్చు. భక్తకన్నప్ప ఆలయానికి మెట్లెక్కి వెళ్ళగలగాలండి. ఆ యొక్క మెట్లెక్కగలిగితే ఒకంత ఓపికతో మనం ఇవన్నీ చూడవచ్చు. మీకు ఇప్పుడు చూపిస్తాను ఎక్కడి నుంచి వెళ్ళాలి అని. ఆ యొక్క ఆలయం పక్క నుంచే మనకు ఇలా దారి ఉంటుందండి. ఈ పక్కనే అన్ని రకరకాల పూజా సామాగ్రి, ఆ తర్వాత బొమ్మలు ఇవన్నీ అమ్ముతూ ఉంటారు అంగళ్ళు. ఈ అంగళ్ళ గుండా ఈ పక్కనే అదో ఇలా ముందుకు వెళుతూ ఉంటే మనకు మెట్లు కనిపిస్తూ ఉంటాయి. గమనిస్తున్నారు కదండి, ఈ ఆలయం పక్కనే, ఈ ఎడం పక్క ఆలయము, ఆ పక్క నుంచే మనకు ఒక దారి కనిపిస్తుందండి. ఈ దారి గుండా మనం లోపలికి వెళ్ళాలి. అదిగో ఈ గేట్ ఉంది కదా, ఈ గేట్ అన్నమాట ప్రధానంగా. ఇక్కడి నుంచి మనం అలా అలా ముందుకు వెళుతూ ఉంటే చూస్తున్నారు కదా, మెట్లు మొదలవుతాయన్నమాట. ఇలా మెట్లెక్కుతూ వెళ్ళాలి. అందుకనే చాలామంది వయోధికులు ఈ యొక్క భక్త కన్నప్ప ఆలయాన్ని సందర్శించలేకపోతారు. అది ప్రధానమైన కారణం. ఈ మెట్ల మార్గం గుండానే మనం పైకి స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్ళాలి అన్నమాట. ఇక్కడ ప్రధానంగా మనకు భక్త కన్నప్ప ఆలయంతో పాటు ఇందాక మీరు గమనించారు పెద్ద భారీ శివపార్వతుల విగ్రహాలు. అక్కడి దాకా వెళ్ళి అక్కడ ఫోటోలు దిగడం, ఈ యొక్క స్వామి అమ్మవారిని దర్శించుకోవడం, పైనుంచి చూస్తే వ్యూ ఎంత అద్భుతంగా ఉంటుందో మీరు ఇందాక గమనించారు కదా. మీకు అదంతా ముందు చూపించి తర్వాత ఎలా మెట్ల మార్గం గుండా పైకి వెళ్ళాలో చూపించాలన్న ఉద్దేశంతో చూపిస్తున్నాను. అదిగో చూడండి, మనం ఆ మెట్లెక్కుతూ వెళ్తున్న కొద్దీ వెళ్తున్న కొద్దీ ఆలయాన్ని, ఆలయ ప్రాంగణాన్ని, గోపురాల్ని, ప్రాకారాల్ని, అలాగే సువర్ణముఖి నదిని, సూర్యాస్తమయాన్ని, ఆ తర్వాత బహుళ అంతస్తుల భవనాలున్నటువంటి శ్రీకాళహస్తి పట్టణాన్ని తిలకించవచ్చు. గమనిస్తున్నారు కదా, నిజంగా శ్రీకాళహస్తి పుణ్యక్షేత్రం అనేది మహామహిమాన్వితమైనదండి. మీ అందరికీ తెలిసిందే కదా, ఇక్కడ మనం భక్త కన్నప్ప యొక్క అచంచలమైనటువంటి భక్తి విశ్వాసాల గురించి, తన తాలూకు భక్తి గురించి మనం మాట్లాడుకున్నాం. అలాగే శ్రీకాళహస్తి అంటే సాలీడు, పాము, ఏనుగు, ఆ మూడు వాటి యొక్క భక్తికి మోక్షం పొందాయి. అందుకనే ఇక్కడ పరమశివుడు శ్రీకాళహస్తీశ్వరుడుగా పేరు పొందాడు. ఇక్కడి అమ్మవారు జ్ఞానప్రసూనాంబ, మీ అందరికీ తెలుసు. మరీ ముఖ్యంగా ఈ శ్రీకాళహస్తి విశిష్టతలకే ఒక విశిష్టమైనదిగా తెలుస్తోంది. అదేంటంటే ప్రపంచంలో మరెక్కడా లేనటువంటి ప్రాణం ఉన్న శివలింగం కేవలం శ్రీకాళహస్తిలో మాత్రమే ఉంటుంది. పంచభూతాలలో వాయువు ప్రధానం. అలాంటి vayulingam ఇక్కడ మనం శ్రీకాళహస్తిలో దర్శించుకోవచ్చు. ఆలయం లోపల మనం ఈ యొక్క శివలింగం దగ్గర పక్కనే ఒక దీపం ఉంటుంది. ఆ దీపం తలుపులు వేసి ఉన్నా, వేసి చూసినా సరే గాలికి రెపరెపలాడుతూ ఉంటుంది. అదే మనకు నిదర్శనం, ప్రాణం ఉన్న శివలింగం అని చెప్పడానికి. చూస్తున్నారు కదా, పైకి వెళ్తున్న కొద్దీ ఎలా కనిపిస్తోందో. నిజంగా చాలా పట్టణమంతా తిలకించాలంటే భక్త కన్నప్ప ఆలయాన్ని సందర్శించాలి. కొన్ని మెట్లయితే ఉంటాయి, మనం అలా అలా చూసుకుంటూ వస్తూ ఉంటే అన్ని మెట్లెక్కామా అన్న భావన కలుగుతుంది. నాతో పాటు మా సురేందర్ రెడ్డి బావ కూడా ఎంతో ఓపికతో నేనైతే వీడియో తీయాలి, మీ అందరికీ చూపించాలి అన్న ఉద్దేశంతో నేనైతే మెట్ల మార్గం గుండా వెళ్తూ ఉన్నాను. తను కూడా నాతో పాటు అన్ని మెట్లు ఎక్కుతూ వచ్చాడండి. నిజంగా 100 కాదండి, ఇంకా ఎక్కువనే ఉంటాయి, నేను లెక్క పెట్టలేదు కానీ చాలా మెట్లున్నాయి. అయితే మనకి ఏమీ అనిపించదు, ఎందుకంటే మనం వెళ్తున్న కొద్దీ మనకు వ్యూ కనిపిస్తూ ఉంటుంది చక్కగా. ఆ యొక్క శ్రీకాళహస్తి దేవాలయము, గోపురాలు, ప్రాకారాలు, అలాగే సువర్ణముఖి నది, అలాగే సూర్యాస్తమయం యొక్క సూర్య భగవానుని ఆ యొక్క కిరణాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ చూడండి, ఎన్నో నాగశిలలు ఉన్నాయండి. మనం మెట్ల మార్గం గుండా వెళుతున్నప్పుడు శివలింగాలు, అలాగే ఎన్నో నాగప్రతిమలు ఉన్నాయి. చాలామంది ఇక్కడ పూజ చేస్తుంటారు. అదిగో చూడండి, ఎన్ని నాగశిలలున్నాయో గమనిస్తున్నారు కదా. ఒకటి కాదు రెండు కాదండి, పదుల సంఖ్యలో నాగశిలలున్నాయి. అలాగే కొన్ని శివలింగాలు కూడా ఉన్నాయి. ఇక్కడ చాలామంది భక్తులు పూజ చేస్తారు అన్నట్టుగా పసుపు కుంకుమల బొట్లున్నాయి. మీరు గమనించినట్లయితే ఈ రాళ్ళు రప్పలు, నిజంగా ఇది కొండ ప్రాంతం అండి. ఎత్తైన ప్రాంతంలోనే మనకు భక్తకన్నప్ప ఆలయం ఉంటుంది. అది కూడా srikalahasti పుణ్యక్షేత్రాన్ని ఆనుకొని పక్కనే అన్నమాట. ఆలయాన్ని చూసినట్లయితే పక్కనే ఉంటుంది. అయితే చాలా మెట్లెక్కాల్సి ఉంటుంది భక్తకన్నప్ప ఆలయాన్ని సందర్శించడానికి. చూస్తున్నారు కదా, శివలింగము వరుసగా ఎన్నో పదుల సంఖ్యలో నాగప్రతిమలున్నాయి. గమనిస్తున్నారు కదా, చాలా ఉంటాయన్నమాట. ఏదో ఇక్కడ పూజలు చేశారు, పసుపు కుంకుమలు ఇవన్నీ మీరు గమనించినట్లయితే చాలా చాలా ప్రశాంతమైన వాతావరణం అండి. నిజంగా ఈ యొక్క srikalahasti పట్టణం మధ్యలోనే మనకు ఈ ఆలయం ఉంటుంది, మరి ఎక్కడో దూరంగా కాదు. పట్టణము భక్తుల కోలాహలం, ఎటు చూసినా భక్తుల కోలాహలం ఉంటుంది, భక్తజన సందోహం ఉంటుంది. మనం అన్ని మెట్లెక్కి వస్తూ ఉన్నప్పుడు మనకు కాస్త అలసటగా అనిపిస్తే అదిగో ఇక్కడ కూర్చోవచ్చండి. కాస్త రిలాక్స్ అవ్వడానికి ఆ యొక్క చప్టాల్లాగా వేశారు కదండి, అక్కడ కూర్చోవచ్చు. కాసేపు కూర్చొని అటు సువర్ణముఖి నదిని తిలకించి ఆ యొక్క దేవస్థానం అంటే srikalahasti దేవస్థానం గోపురాలని ప్రాకారాలని దర్శించి కాస్త రిలాక్స్ అయ్యి మళ్ళీ మెట్లెక్కి పైకి వెళ్ళాల్సి ఉంటుంది. గమనిస్తున్నారు కదండి, నిజంగా ఈ ప్రాంతం అంతా ఎన్నిసార్లు చూసినా మళ్ళీ మళ్ళీ చూడాలనిపించేలాగా ఉంటుంది. మరీ ముఖ్యంగా సాయంకాలాలు. అదిగో తనేనండి సురేందర్ రెడ్డి మా బావగారు. పాపం తను కూడా ఎంతో ఓపికతో నాతో పాటు అన్ని మెట్లెక్కి వచ్చారు. భక్తకన్నప్ప ఆలయాన్ని నేను గతంలో ఎప్పుడో చూశాను, కానీ వీడియో తీయలేదు. మరి SAHITYA TV ప్రేక్షకుల కోసం, మన మిత్రుల కోసం, ఆత్మీయుల కోసం నేను చూస్తే సరిపోతుందా, వాళ్లకు చూపించాలన్న ఉద్దేశంతో వెళ్ళడం జరిగింది. నిజంగా ఆ ప్రాంతాన్ని, ఆ పరిసరాల్ని, ఆ వాతావరణాన్ని చూసి పులకించిపోయానంటే నమ్మండి, నిజంగా అంత బాగుంటుందండి. పైపెచ్చు నేను మా సురేందర్ రెడ్డి బావగారు ఇద్దరం కలిసి వెళ్ళాం కదా, తను కూడా కాసేపు వీడియో తీయడం జరిగింది. ఇప్పుడు తనే ఆ వీడియో తీస్తున్నారు. నేను కనిపిస్తున్నానంటే తను వీడియో తీస్తున్నట్టు మీకు తెలిసిందే కదా. అదిగో ఇలా మెట్లెక్కాలి, మళ్ళీ మెట్లెక్కి మనం అలా అలా పైకి వెళ్ళినట్లయితే మీకు ఇంతకుముందే నేను పైన భక్తకన్నప్ప ఆలయాన్ని, అలాగే పైన ఉన్నటువంటి ఆ శివపార్వతుల విగ్రహాలని చూపించాను. అయితే కింద నుంచి ఎన్ని మెట్లెక్కాలి, ఎలా ఉంటుందన్నది మీకు తర్వాత, ముందు ఆలయాన్ని ఆ పరిసరాలని పైభాగాన చూపించి తర్వాత కింది నుంచి అంటే దిగువ నుంచి srikalahasti దేవాలయం పక్క నుంచి ఎలా రావాలి, ఏ గేటు గుండా రావాలి, ఎలా మెట్ల మార్గం అవన్నీ చూపించాలన్న ఉద్దేశంతో నేను ఈ వీడియోని ముందుది వెనక్కి, వెనక్కిది ముందుకి పెట్టడం జరిగింది. అదిగో చూడండి, సువర్ణముఖి నది ఎలా ఉందో. నిజంగా ఆ సూర్యాస్తమ వేళ ఆ సూర్యకిరణాలు ఆ నదిలో పడుతూ ఉంటే, ఆ నీళ్లు అలా మిలమిల మెరుస్తూ ఉంటే, నిజంగా పైనుంచి చూస్తూ ఉంటే రెండు కళ్ళు సరిపోలేదండి. నిజంగా నిజం, అంత బాగుండింది. ఇంకాస్త ఎండ తాకుతూ ఉండింది శరీరానికి, అన్ని మెట్లెక్కుతూ ఉంటే చెమట పడుతూ ఉంది. అయినా కూడా అదో తెలియని తాదాత్మ్యం అంటారు కదండి, ఒక ఆధ్యాత్మిక భావన, ఒక అనుభూతి పరిమళం అంటారు కదా, అలాంటి భావన కలిగింది. మీరు కూడా ఎప్పుడైనా శ్రీకాళహస్తికి వెళ్ళినప్పుడు భక్త కన్నప్ప ఆలయాన్ని కూడా దర్శించండి. ఎందుకంటే చాలామంది అట్నుంచి అటే వెళ్ళిపోతారు, ఎందుకంటే అబ్బో అన్ని మెట్లెక్కాలా, మా వల్ల కాదు అన్నట్టుగా. సాధ్యమైనంత వరకు ఎక్కడానికి, పైకి రావడానికి ప్రయత్నించండి. పైకి వస్తే ఏమేం చూడగలుగుతారో మీరు అవన్నీ చూస్తున్నారు. ఇప్పుడు చూడండి, ఇంత అద్భుతమైన వ్యూని కింది నుంచి చూడలేం. చూడండి ఆ దేవస్థానాన్ని, ఆ గాలి గోపురాల్ని, ఆ ప్రాకారాల్ని, సువర్ణముఖి నదిని, అలాగే బహుళంతస్తుల భవనాలు ఉన్నటువంటి srikalahasti పట్టణాన్ని, ఒకటేమిటండి ఇలాంటివన్నీ చూడొచ్చు అన్నమాట. ఆ మెట్లు కూడా చాలా ఎత్తుగా ఉండవండి. చూస్తున్నారు కదా, రాయలసీమ భాషలో వీటిని తాపలు అంటారు. అంటే మెట్లులాగా, అంటే కాస్త ఎత్తులో కాకుండా ఊరికే అలాగా వెళ్ళిపోవడం అంటే తాపలు అంటారు మా సైడు, రాయలసీమలో తాపలు అంటారు. అలా మెట్లెక్కుతూ వెళ్ళాలి, సులువుగా వెళ్ళొచ్చు. ఎవరితోనైనా మనం వెళ్తున్నప్పుడు దేవుణ్ణి దర్శించుకుంటూనో లేకపోతే ఏదైనా మాట్లాడుకుంటూనో అలా అలా వెళ్ళగలిగితే హాయిగా మనం పైకి చేరవచ్చు. కొంతమంది పిల్లలు తినుబండారాలు తెచ్చుకొని కింద తింటూ పైకి వస్తూ ఉంటారు. ఇక్కడ చాలా ఎత్తులో ఉండి కొండ మీద ఉంటుంది కదా, ఆ కొండ మీద నుంచి కిందికి చూస్తే మనకు ఒక అద్భుతమైనటువంటి వ్యూ కనిపిస్తుంది. మీరు ఇందాకటి నుంచి గమనించారు కదా, అవన్నీ ఉంటాయి. ఏది ఏమైనా ఒక శివయ్య మహాభక్తుడు భక్త కన్నప్ప ఆలయాన్ని సందర్శించాము. ఆ పైన ఉన్నటువంటి శివపార్వతుల విగ్రహాలని సందర్శించాము, సువర్ణముఖి నదిని, అలాగే దేవస్థానం గాలిగోపురాల్ని, ప్రాకారాల్ని, మరీ ముఖ్యంగా సూర్యాస్తమయాల్ని కూడా దర్శించడం అనేది ఒక అద్భుతమైనటువంటి భావన. మది నిండా నింపుకొని ఆనందానుభూతుల్ని, ఆధ్యాత్మిక భావనల్ని నింపుకొని నేను వచ్చానండి శ్రీకాళహస్తికి వెళ్ళినప్పుడు. మీరు ఆల్రెడీ శ్రీకాళహస్తి ఆలయానికి సంబంధించిన వీడియో సాహిత్య టీవీలో ఉంది, చూడని వాళ్ళు చూడండి. అలాగే మీకు భరద్వాజ తీర్థం ఉంటుందండి, మరొక వీడియోలో చూపిస్తాను. దీని తర్వాత వీడియోలో భరద్వాజ తీర్థం కూడా చాలా అద్భుతమైన తీర్థం అండి, చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా శ్రీకాళహస్తికి వెళ్ళినట్లయితే శ్రీకాళహస్తి స్వామివారిని దర్శించుకోవడంతో పాటు, అమ్మవారిని దర్శించుకోవడంతో పాటు భక్త కన్నప్ప ఆలయాన్ని కూడా దర్శించగలరని మనవి చేస్తున్నాను. శుభం భూయాత్.
Please watch, like, share and subscribe Sahitya TV.